Hi, hello everyone. మీరు మీ డ్రీమ్ హౌస్ కోసం చూస్తున్నారా? ఎక్కడ కొనాలి, ఎలా కొనాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి అని అనుకుంటున్నారా? అయితే నేను మీ సారిక, మీ Sarika Realtors YouTube channel నుండి నేను మా టీం మెంబర్స్ అందరం కలిసి మీకోసం మంచి మంచి జెన్యున్ properties రెగ్యులర్గా మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వెంటనే నోటిఫికేషన్స్ వస్తాయి. ఈ రోజు మనం ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ చూపిస్తున్నాను. ఈ ఫ్లాట్ వచ్చేసి 1900 SFT with furniture తో సేల్ చేస్తున్నారు. ఈస్ట్ ఫేసింగ్ లో ఉంది. ఈ ఫ్లాట్ వచ్చేసి జస్ట్ 1 year old flat అండి. ఫ్లోర్ వైజ్ ఫ్లాట్స్ కావాలని చాలా మంది కాల్స్ చేస్తున్నారు. సో మీకోసమే సర్చ్ చేసి ఈ వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. చూడండి, ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్ లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్, ఫ్లోర్ కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. 1900 SFT, just 4 floors మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు హాల్ అయితే చాలా స్పేసియస్ గా వచ్చింది కదా. ఇప్పుడు మనం చూస్తుంది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియా కూడా చూసుకున్నట్లయితే ఓపెన్ కిచెన్ ఇచ్చారు. చాలా స్పేసియస్ గా ఉంది. వుడ్ వర్క్ అయితే ఫినిషింగ్ చాలా నీట్ గా ఉందండి. చూడండి, ఇక్కడ మనకు చిమ్నీ కూడా ఇచ్చేస్తున్నారు, విత్ ఫర్నిచర్ తో ఇస్తున్నారు. Mattress and chimney and geysers కూడా ఇస్తున్నారండి. చూడండి, ఇక్కడ మనకు వాష్ బేసిన్ ఇచ్చారు బౌల్స్ వాష్ చేసుకోవడానికి. బాగుందండి. యూటిలిటీ ఏరియా చాలా బాగుంది. వెంటిలేషన్ కూడా ఈ ఫ్లాట్ కి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ ఇచ్చారు. పూజా రూమ్ వచ్చేసి మనకు ఈస్ట్ ఫేసింగ్ లో ఇచ్చారండి. చాలా బాగుందండి. ఎవ్రీథింగ్ ఓనర్స్ వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్లీ వేరే దగ్గరికి మూవ్ అవ్వాల్సి వచ్చి సేల్ చేస్తున్నారండి. సో వీళ్ళు ఉంటారని చెప్పేసి ఎవ్రీథింగ్ మంచి బ్రాండెడ్ వుడ్ యూజ్ చేసి మనకి వుడ్ వర్క్ చేయించుకున్నారు. అండ్ బయట మనకు వాష్ ఏరియాలో కూడా చూసుకున్నట్లయితే ఆ గ్రానైట్ ఫినిషింగ్, హ్యాండ్ వాష్ చేసుకోవడానికి and wash machine provision, and అటు చూసుకున్నట్లయితే కామన్ వాష్రూమ్, ఎవ్రీథింగ్ వీళ్ళు దగ్గరుండి ప్లాన్ చేసుకున్నారండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, సో ఈ ఫ్లాట్ అయితే మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. ఇప్పుడు మనం చూస్తుంది కిడ్స్ బెడ్రూమ్ అండి. చూడండి, వుడ్ వర్క్ క్వాలిటీ అర్థమవుతుందండి. మంచి క్వాలిటీ మెయింటైన్ చేశారు. ఎవ్రీథింగ్ కూడా బ్రాండెడ్ అండి. అండ్ మనకి ఇక్కడ ఫ్యాన్స్ చూసుకున్నట్లయితే ఈవెన్ ఫ్యాన్స్, లైటింగ్స్ అన్ని ఉన్నాయి కాబట్టి ఫ్యాన్స్ కూడా బ్రాండెడ్ యూజ్ చేశారు. హావెల్స్ బ్రాండెడ్ యూజ్ చేశారు. చూడండి, ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. మనకి విత్ బెడ్ కోట్స్ ఉన్నాయి కాబట్టి చాలా బెస్ట్ అండి. ఇంకా రెడీ టు మూవ్ లాగా ఇమీడియట్ గా తీసుకునే వాళ్ళకైతే మిస్ చేసుకోకండి. మనకి విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. వాష్రూమ్స్ కూడా చూసుకున్నట్లయితే చాలా స్పేసియస్ గా వచ్చాయి. ఈవెన్ ఆ ట్యాప్స్ చూసుకున్నట్లయితే జాగ్వార్ బ్రాండ్ అండ్ గీజర్స్ కూడా ఇస్తున్నారండి. చూడండి, మనకి చాలా బాగుందండి. చాలా బ్రాండెడ్ ఉన్నాయి. అండ్ వెంటిలేషన్ పరంగా చూసుకున్నట్లయితే కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్లాట్ వచ్చేసి alwal కొంపల్లిలో లొకేటెడ్ అయింది. మన కొంపల్లి డిమార్ట్ కి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుందండి.
కొంపల్లి డిమార్ట్ కి దగ్గరలో ఫ్లాట్స్ కావాలని చాలా మంది కాల్స్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ఫ్లోర్ వైజ్ ఫ్లాట్ అయితే మిస్ చేసుకోవద్దు. మనకి విత్ మ్యాట్రిస్ తోటి ఇచ్చేస్తున్నారండి. చాలా బాగుంది. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. గెస్ట్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్ గా ఉంది. మనకి మ్యాట్రిస్ వేసాక కూడా చాలా స్పేసియస్ గా ఉంది హాల్ అంతా. చూడండి కదా, ఈ బ్రాండెడ్ కర్టెన్స్ అయితే ఇచ్చారు. మనకు ఓన్లీ కర్టెన్స్ కి 50,000 ఖర్చు చేసామని చెప్పేసి చెప్తున్నారు ఓనర్ గారు. చూడండి, అన్ఎక్స్పెక్టెడ్లీ వేరే దగ్గరికి మూవ్ అవ్వడం వల్ల ఈ ఫ్లాట్ అయితే సేల్ చేస్తున్నారు. చూడండి, చాలా బాగుందండి ఫ్లాట్ వచ్చేసి. చూసారు కదా, ఓవరాల్ గా ఫ్లాట్ అయితే చాలా బాగుందండి. ఫ్లాట్ వచ్చేసి east facing 1900 SFT third floor లో ఉందండి. కొంపల్లి డిమార్ట్ కి దగ్గరలో కావాలని చాలా మంది కాల్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. మనకి including fans, everything, mattress and chimney, geysers అన్ని కలిపి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్, వుడ్ వర్క్ అన్ని కలిపి 1 CR 25 lakhs quote చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ అయితే స్లైట్లీ నెగోషియబుల్ అవుతుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాల్ చేయండి. అలాగే మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ కి సపోర్ట్ తెలియజేయండి. Thank you for watching.